ఉపవాస దీక్ష పరులకు బలాన్నిచ్చే హలీం. కడప నగరంలోని కృష్ణా సర్కిల్ దగ్గర ఉన్న హోటల్ షాహీ దర్బార్లో పవిత్రమైన రంజాన్ మాసంను పురస్కరించుకొని ఉపవాస దీక్ష పరులకు ఎంతో ఉపయోగపడే షాహీ హలీం అని ఆ హోటల్ అధినేత ఎస్ఎండి షాహీ అజాం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ మాసంలో కఠోరమైన ఉపవాస దీక్షలతో ఆధ్యాత్మికంగా నిమగ్నమై ఉంటారన్నారు. పౌష్టికాహారంతో కూడిన హలీం ఉపవాస దీక్షాపరులకు ఎంతో బలాన్నిస్తుందన్నారు. హలీం ఆరోగ్యపరంగా కూడా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. దాదాపు ఇరవై సంవత్సరాల నుండి హలీం సేవలు అందిస్తున్నానని తెలిపారు. ముఖ్యంగా ఈ సంవత్సరం రంజాన్ తోఫా లక్కీ డ్రాను ప్రారంభించామని, ఈ లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి పవిత్రమైన ఉమ్రా యాత్ర ఉచితంగా చేసే అవకాశాన్ని కల్పిస్తున్నామన్నారు.